మెల్ల మెల్లరా ఆడికంచే ఏడు ఆడే అంటున్నాడు. వాళ్ళంతా వస్తారు ఈడికే మళ్ళా పోరలాగు బాట పట్టి రాగు. ఆ దెమ్మ ఎటు పోయిందో సప్పులేదు. ఏమైంది? అయ్యో చూడొద్దు నాన్న, అయ్యో బాగుంటుంది. ఇగో మిరపకాయలు
అమ్మ ఆజమ్మనే
అదేమన్నా నేను బుడ్డామేమనుకుంటున్నా ఆమె అనుకుంటున్నా నేను. దాదా మెల్లరా.
బట్టలు కవేసుకునేందుకు
కోడి కోసిరా? ఎవరు కోసిరు? నువ్వే కోసినావు కోడిని?
నానిందా?
అంకుల్ వచ్చిండా? ఏమన్నాడు అంకుల్ వచ్చి? ఇట్లా ఇట్లా అంటుందా? ఒక మిరపకాయలు అయినా అవసరం దారా.
నీళ్ళలో తడిచినావా ఆద్యా? నీళ్ళలో తడిచినావా? పల్సగా ఎండపోయి అవి మంచి ఎండ ఉండే నాట అమ్మ ఇట్లా ఒక్కటే రోజు ఎండ పోసిర్రు, ఆయనతో పట్టించిర్రు.
పది కిలోలు తీసుకుందంట మీ అమ్మ.
పది కిలోలు తీసుకుంది మరి.
ఏడు కిలోలు అయినాయట పది కిలోలు తీసుకుంటే. లేవమ్మా కళ్ళు మాడితేను.
ఏ మనకి ఇట్లా ఎక్కువ తీసుకుంటాను కానీ నేను ఏమొద్దన్న, చాలా రోజులు ఉంటుంది మనకే.
ఇదే మస్తు అవుతుంది మనకి. ఇప్పుడు మూడు కిలోలు అనగానే కమ్సే కమ్ ఇప్పుడు ఇది ఒకటి ద్వారా రెండు అవుతుంది.
రెండు
చీపురు గడ్డ ఏం చేస్తావు అదమ్మా? ఆడబెట్టేపో ఆడబెట్టేపో నువ్వే పెట్టేపో.
అది ఆమె ఇంకోటి తెస్తుంది.
ఎందుకురా అరే ఇట్లా సతాయిస్తురు? మేము పోతున్నాం, మీ ఇష్టం. దీక్షిత్ మేము పోతున్నాం, బాయ్. మేము పోతున్నాం ఆద్యమ్మ బాయ్. వస్తావా రావా? ఇటు అడే చీపురు కట్టాడు ఆడనే పెట్టు, మళ్ళీ వచ్చిన తీసుకుని అడే దా నడు నడు మెల్ల. పువ్వా? పువ్వుకు తెలియదు అందుకడ పోసినాయి. తెలియదా వాటికి పువ్వులకు నువ్వు ఉన్నావని తెలియదు, లేకపోతే కాయకపోయేటి. పా వాళ్ళు కోళ్ళ కూడా పట్టుకొచ్చిర్రు. కోళ్ళు పడిస్తే దూరగించరా. ఈ పోర్లకు దగ్గుదాలు కదా, నువ్వు కొబ్బరికాయ ఇస్తున్నావు మంచిగా. కానీ
తింటావా?
జరం తీసుకుందాం డ్యూటీ
బెల్లం తెచ్చుకుంటే
కొంచెం గింత తింటావా?
తినొద్దురా, నీకు ఈడికే దగ్గుంది.
ఇంకే ఆకలి తీసేసిర్రు మరి. పని లేని మన జుట్టు కోరుకున్నట్టుంది పని మీది.
ఎప్పుడైనా పండగలప్పుడు మేము రెండు గంటల దాకా గుద్దేండ పెట్టకపోనా? ఇప్పుడు కూడా కాదే.
అప్పుడే అన్నం వండేసిర్రు. ఈ కొత్త బియ్యమా గిట్లున్నాయి? తినిరి అలానే ఉట్టినా తినరు, బువ్వలేదు ఏం లేదు మీకు.
అడ కట్టిర్రా?
ఇగో ఈరోజు మా దేవునికి ఈడ బోనం ఎక్కిచ్చారు మా అన్న వాళ్ళు. మేము వచ్చేవరకు లేట్ అయింది, ఆల్రెడీ బోనం పెట్టేసారు. ఈ పొలం కాడ ఎప్పుడు ఊరికి వేసినా ఈడ బోనం ఎక్కించినాకనే వడ్లు నింపుతాం అన్నట్టు. అట్లా అట్లానే ఈ బోనం పెట్టేసినాం ఆల్రెడీ. ఇక అటు కళ్ళకెందుకు పోయారు మీరు? బయటికి వెళ్ళు నడు. అద్దమ్మా బయటికి రా, దా నడు. తేజు బయటికి వెళ్ళు, నువ్వు దెబ్బలు పడితే నీకు. నడు నడు అద్దమ్మా నడు నడు, అయ్యి బయటికి వెళ్ళు. చెప్పేది నీకు కాదా? పట్టువా డాడీ కోడికి చేస్తుంది తాత అటుపో, మమ్మీ దగ్గరకు నడు. ఇది పోయి ఆల్రెడీ అన్నం పప్పు వండిర్రు, చికెన్ బాగున్నది. ఇక సామాను, ఇక కట్టెలు, ఇదేమో మా బోరు పోస్తుంది నీళ్ళు. అరటాకు కోసుకొద్దామని వచ్చిన. ఇక ఏమైందిరా? బాటిల్ బాటిల్ ఎందుకు తీసుకొస్తావు? మెల్ల మెల్లగా. ఇక ఇది అరిటాకు బెల్లము అదే నీకు బెల్లము వండిరట.
రెండు రెండు సార్లు పోయాలా, పోయొద్దు అన్నారు. రెండు రెండు సార్లు అన్నది.
ఆ కోడిని కూడా పట్టుకురావద్దా?
మనకోండి.
ఇది
బయట తిరిగినే మంచిగా ఉన్నాయి. ఇడవద్దు ఇడవద్దు అని ఊరుకునే గుడ్డు మొక్కుతున్నాయి.
ఇది దీనికి బాగానే అలవాటైనాయి ఇవి ఒకటే రోజు.
జర్రా.
ఒకరోజు ఎంతసేపు అలవాటు కానీ అవి లేచింది రోజు వెళ్ళలేవు.
నిన్ననే
మీకేమయ్యా ఉట్టిదే, మీరు ఎంతసేపు కూర్చున్నా ఉట్టిదే మీకైతే ఇవ్వాలి. దండ మీకేం వేసేది లేదు ఇవాళ.
మరకలు అవుతాయిరా, మరకలు అవుతాయిరా.
ఏ లేదురా, ఏ లేదు దెబ్బ తాకింది ఓవా.
ఇది అటు బాబాయికి చూపి.
ఏ తినది.
అవి ఉడగొట్టుకున్నావా? నిద్రమా బోలేంక పసుకో చేసావు, ఎందుకు లేచినావు మరి?
ఆమె పెట్టవా? అగో.
ఇటు.
ఓ దిన్సిత ఫోన్ బంద్ చేయరా, ఫోన్ తెచ్చేది.
వద్దా?
నువ్వు అన్న అది బువ్వ తింటావా లేదా? జేజ బువ్వ దీక్ష
ఎవరికి? నాకేనా? నీకెందుకు?
ఒక పొద్దున్నప్పుడు ఒకసారి అయింది ఆ రోజు బెల్లమని.
నువ్వు తినవా ఏమా? గుం ఇది బువ్వ తినవా?
ఏమో
తినిపించాలి ఆద్య.
ఏడగాలుతుంది కాతానే కాతానే అంటారు.
తిను అద్దా.
నువ్వు తిన్నావా?
నేను తిన్నా, నాది అయిపోయింది, అయిపోయింది నాది.
బాల్యములో కట్టినా అనుండ్రు. నువ్వు తిన్నావా అని.
తిని దెబ్బ దెబ్బ తిను. మంచిగా ఉందా? కమ్మ ఉందా?
తినరా.
దెబ్బ దెబ్బ తినాలి మరి.
పెట్టేంద్రా నీ కింద.
దెబ్బ దెబ్బ తింటే జారిపడ.
పెద్ద కేక్ తెస్తారట ఈగలంత
మొగుల మొలుగంత అది మొగులంతా తీసుకొస్తారు.
మొగులంత కేక్, మొగులంత కేక్ తెస్తాడు
తిను తిను, తింటే జారిపడ పోయి కేక్ తెచ్చుకుందాం మనం కూడా.
పెద్ద డాడీ. బేకరీకి పోదాం తిను. ఇలా మూడింతల పలకడ అంగడి బేకరీకి వస్తారా? నిజమ్మ పోతాం ఇవాళ.
వదిలిపెట్టి పోవడే చెప్తుంటలేడుగా.
నీకు పొద్దుగాల తాత పైసలు ఇవ్వలే, ఆ పైసలతో కేక్ కొనుక్కొచ్చు.
వాళ్ళు ఇల్లు ఒకటి
దీక్ష తిట్టానని నేను తినిపిస్తుందా?
పెద్ద బావన్న ఉండాలి బా బెల్లమన్నం వండితే.
చాలా బెల్లం ఉండాలి,
దీక్షితానికి ఏం లేదు ఇప్పుడు. దీక్షితాన్ని తోలుకోవేది లేదు లేదు జారిబండకి.
వేస్ట్ కాదు.
తింటలేడు.
అయిపోయింది.
దెబ్బ దెబ్బ తింటే తోలుకోతా దీక్షితి అని. తింటుండా?
ఉండే అట్లా బర్రె.
తింటుండు తింటుండు. సరే తిను, దెబ్బ దెబ్బ తిను.
అది తాతకురా.
అది తలకాయ తీసేయలేదు మొత్తం. జాగ్రత్తగా చేస్తారా? బుగ్గలు వస్తున్నాయి దానికి. ఇగో చాలా రోజుల తర్వాత మా చెట్టుకి ఇగో నిమ్మకాయ ఖాతా పట్టింది. ఇక చాలా రోజుల నుంచి. ఏ తేజు, మేము కళ్ళు తాగుతున్నాం, నీకేమియం చూడిగా
ఏ ఆమె ఏడుస్తుంది ఇడికే.
తాగుతా ఏమో కళ్ళు
అయ్యో ఏడుస్తూనే ఉంది. ఆగో
పేషెంట్.
ఏ గాసిర కప్పుకుంది. ఆగో
అరే అది పడదురా, అరే దాని మీద పడుతూనే ఉంటుందిరా కింద.
నువ్వు పొదుగు దాకా వాడయి. ఎంత మంచిగా తాగుతుంది.
ఏమా కళ్ళు తాగుతున్నావా? నీకు సరదా అయితే సర్ది కాదా?
కళ్ళు తాగుతున్నా నేను. కావాలా వద్దా నీకు? పడతావురా.
అరే అటు పాము పోయిందిరా పొద్దుగాల.
నీకు కావాలా? అదేమో ఇక ఇగో నేను మంచి కళ్ళు తాగుతున్నా. బా సూపర్ ఉంది పో కళ్ళది. మూల మూల దొరుకుతుంది. ఎవరికైనా కావాలా? వస్తుంటే మా దగ్గర కళ్ళు ఫేమస్. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి.
బాగా పెట్టు.
దమ్ము పట్టుర్రు. ఈమె ఇట్లా పెడుతుంది ఏమైనా తాగు.
ఓ ఇట్లా ఇట్లా okay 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 okay
తాగు తాగు ఇక చాలు కానీ తాగు.
అది కచ్చి
okay కచ్చి దోస్త్ కచ్చి దోస్త్ కచ్చి
తేజ తాగుతలే.
తాగుతలే తేజు,
తాగుతుంది.
బట్టలు
బలం వస్తే తాగు. అవి చెల్లి ఎట్లా తాగుతుంది చూడు.
అంత దూరం ఎందుకు?
ఏ ఎండ వస్తూనే ఉంటుంది.
కూర అయితే కూర్చొని తిననీకి గుడ్డు పెట్టు గిమ్మట ఉంది
వీళ్ళు తింటూరు బాగానే దగ్గుదాలి కదా మళ్ళా.
చాలు కానీ మరి మేమేం చేయాలి? తెచ్చుకొని తింటూ.
మీకేంది, మీకేమైనా బాధనా దగ్గు తగిలితే? ఏమైంది మీరు మంచిగా కూర్చారు, గట్ల కూర్చారేమరా ఒకరికొకరు ఎదురుగా? నీళ్ళు తెచ్చింది బాబాయ్ తిను.
కొంచెమే కొంచెం తినుడు మరి ఊపరు.
కొంచెం వేసింది, కొంచెమే. అంతనే తినడు ఎందుకు మరి? ఒక పొద్దుంటే అయిపోతుందిగా, ఆయన తినడు ఎందుకు?
ఏ ఇది చాలానా?
కొంచెమే, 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 అది కొంచెం ఉంది తీ. నీకు కూడా కొంచెమే తిను తిను. కొంచెం వేసింది, దెబ్బ దెబ్బ తింటారు దీక్షిత్. చాలా చాలా కాదు జరందనే
ఆనియన్ ఆనియన్ ఇయ్యాలా?
ఉంటాయి, కట్ చేసి ఉంటాయి.
కట్ చేసి
రైట్ సెట్.
తింటావా నువ్వు ఇట్లా? నువ్వు తినవు చెయ్యను.
నువ్వు తినవు ఎందుకురా ఆరాటం ఎందుకురా తినకుండా దీక్షితు? సరే సరే తిను.
అరే అల్లొక్కటి ఉండరా, నేను చూడలే తీద్దాం అనుకుని నిమ్మకాయలు ఉన్నది.
ఏంటి ఒక డబల్ గట్లు ఎత్తుకుని తిరుగుతుర్రా? పాపనా? ఎవరు పాప?
ఇక్కడ బొమ్మలు లేవని నీళ్ళ డబ్బాలు నెట్టుకుని తిరుగుతుంది.
నీ పాపనా? బాగానే వచ్చింది. ఏడికొంచి వచ్చింది నీ పాప?
కానీ నీళ్ళు ఆద్య
నువ్వు ఇబ్రాకి ఏం పోతున్నావు? నువ్వు చెల్లె పావేం తెచ్చిచ్చినావురా?
దీక్షిత్ గాడు అంకులట.
నువ్వు పా
నువ్వు పా పావు తెచ్చి చాలా.
ఆ నీళ్ళు రాగుతాయి,
అది నీ పక్కనే ఆద్య.
అటు పోతున్నాయి.
వస్తున్నాయి ఇప్పుడే పెట్టిరు నీళ్ళు, మళ్ళీ పని చేసిరా?
బంద్ చేస్తుంది కూర పోయేస్తుంది.
ఏ వస్తున్నాయి వస్తున్నాయి నీళ్ళు వస్తున్నాయి ఇటే.
అది ఏంటో అది వస్తుంది.
ఆడ వస్తలేదేమో, ఇటు వస్తున్నాయి నీళ్ళు. అక్కడ అన్నీ ఓపెన్ ఉన్నాయి కిందికి. ఏమైంది?
నీళ్ళు
అటు రావు నీళ్ళు,
చెవులున్నాయా?
పాడు కంటారు వస్తారు మంచిగా.
చిన్న చెవులు.
అటు అంటే రావు నాన్న. శివనయా పెట్టొచ్చిన వాడా? Very good. ఏరు చిక్కుడు అంటే ఏరు సపడక.
ఏ అన్ని చేస్తురాగా.
మేము మసులతో మాట్లాడాం, మసులతో
మేము మేము రేపు ఈ టైం కల్లా మేము చిన్న చేత నుండి మేము చాక్లెట్లు కేకు
చెల్లెకు అవురా,
బుగ్గలు ఉత్తాడు బుగ్గలు.
అన్నీ తింటాం.
చెల్లె చెల్లెకు బుగ్గలు ఊస్తావా? ఊస్తావా?
మీరు రా మీరు ఎవ్వరు రాకున్నా సరే మేము పోతాం. మేము నలుగురం ముగ్గురం పోతాం. నువ్వు వస్తావా తేజ?
ఇప్పుడు మర్చిపోయా.
చెల్లితానికి మనం బస్సు పోదాం,
పాలు పడిపోయినాయి.
తీసిదేం తోలుకొని పోయా నువ్వు పోయేటప్పుడు, మేము తర్వాత వస్తాం.
వాళ్ళు కూడా వస్తారు.
మేము డ్యూ డ్యూటీకి వచ్చి వస్తా, నువ్వు నానమ్మడు పో ఫస్ట్.
డ్యూటీకి పోయి ఎప్పుడు వస్తారు? ఏడు గంటలకు, ఏడు అవుతుంది.
డ్యూటీకి పోయి వస్తా, నువ్వు తొందరగా నానమ్మడు పోయినావు అనుకో, అది పెద్ద డాడీ నీకు చాక్లెట్ కొనిస్తాడు, కార్లో దింపుతాడు, బండి మీద దింపుతారు.
ఆనలు కారు కొనుక్కుర్రట.
ఆ జీపులే దింపుతారు పోరా.
జీపు
జీపు కొన్నారు, కారు కొన్నారు, అన్నీ కొన్నారు వాళ్ళు.
పెద్ద తాత వస్తాడు, చిన్న తాత వస్తాడు. చిన్న తాత అదే తిన ముందట వస్తాడు, కానీ పెద్ద తాత అయితే పొద్దుగాలనే వస్తాడు.
పోతావా చిన్నదాదా? కరెక్ట్. ఇప్పుడు కోడి పిల్లలు అన్నీ దీని కిందనే ఉన్నాయా ఇప్పుడు? వారిని ఉన్న పది పిల్లలు ఆగో ఇక్కడ సైడ్కి వెళ్ళినట్టు.
గాడి పోయి మిరపకాయలు ఎత్తిపో.
ఆగో ఆడు వారం వస్తున్నాగో.
ఏ ఇక చూడరా.
ఏం చేస్తురే? మంచి ఉన్నోళ్ళని ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు? కవర్ వినిపోతుంది. ఏం చేస్తున్నావు నువ్వే? ఏ వద్దు నాన్న వద్దు, అయ్యా మంచోడు వద్దు. మిరపకాయలు ఎత్తుతురు రా, ఇద్దరు కాదేమ్మా అమ్మమ్మ అవి ఎత్తుతురు అట్లా. అమ్మకంటే చీపురు కట్టి పో.
అరే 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 దిగరా.
అయ్యో కానీ ఇక్కడ ఆద్య.
రే పిచ్చి పిచ్చి అట్లా చేస్తుంది దీక్ష, అన్ని దెబ్బలు పడుతాయి. మళ్ళా నాద్యమ్మ ఇప్పటిదాకా బాగైంది, బాగైందని మళ్ళాను
Good morning.
అన్న నకిరి బాగైంది. పిచ్చి బాకం పిచ్చి బాకం అన్నాని అవి చెల్లె తిడుతూ నేను పిచ్చి బాకం అంటుంది చెల్లె, నువ్వే పిచ్చి బాకం అని. కింద పడేసారు అవి మిరపకాయలు. ఓ బండి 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 పల్టీ కొడుతుందేం బ్రో. నడు నడురి, లంబడోరుడే ఉంటుంది ఎడుకోయినా. నడు నడు నడువు.
అది ఇక్కడ ఇలా పెట్టు తేజు.